నిన్నటి రోజున బీజేపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల కోసమే ఆరాటపడుతోందంటూ మాట్లాడిన వ్యాఖ్యలను అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి కనకయ్య ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అలాగే బీజేపీ ప్రభుత్వం చేయలేని పనులను కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ వస్తోందని అన్నారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరాటపడుతోందని అన్నారని, ఎన్నికలు ఉన్నా లేకపోయినా ముంపు గ్రామాల సమస్యలు అలాగే వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పనిచేస్తున్నారని అన్నారు. మేము ఓట్లు దండుకోలేదని, హామీలు నెరవేరుస్తామని చెప్పి ప్రజల సమక్షంలో గెలిచామని సమాధానం ఇచ్చారు. పార్టీలకు అతీతంగా ఆది శ్రీనివాస్ చేస్తున్న సేవలను గుర్తించాలని అన్నారు. ముంపు గ్రామాల నిర్వాసితులకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇందిరమ్మ ఇళ్లు కట్టుకుని వారికి ఇస్తామని, అలాగే ఇల్లు కట్టుకున్న వారి గురించి సీఎంతో చర్చించి త్వరలో వారికి కూడా శుభవార్త వినిపిస్తామని అన్నారు. పట్టాలు రాని వారికి పట్టాలు ఇప్పించే విధంగా పనిచేస్తున్నామన్నారు. పెండింగ్ సమస్యలు ఏదైనా సరే పరిష్కరించే దిశగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కృషి చేస్తున్నారని గుర్తు చేశారు. ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి, ఆది శ్రీనివాస్ నేతృత్వంలో ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల అధ్యక్షులు పిల్లి కనకయ్య, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కత్తి కనకయ్య, గుర్రం విద్యాసాగర్, మాజీ సర్పంచులు పండుగ ప్రదీప్, ఊరడి రామరెడ్డి, నాయకులు రగుడు పరశురాములు, వనపర్తి దేవరాజ్, ఇటిక్యాల లింగయ్య, రాజిరెడ్డి, సుదర్శన్, వంకాయల భూమయ్య, ఎర్రం మాకయ్య, ఎర్రం సత్తయ్య, బొమ్మ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ ముంపు గ్రామాల విషయంలో నిన్న బీజేపీ వాళ్ళు ప్రెస్ మీట్లో కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. దానికి వివరణగా కొన్ని విషయాలు చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున మరి ముంపు గ్రామాల నాయకుల తరపున కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పదిహేను రోజు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గుడి మీదకి వచ్చినప్పుడు మీరు ఇక్కడ కట్టుకుంటే ఇక్కడ కట్టుకోండి, లేదంటే కరీంనగర్ కట్టుకుంటే కరీంనగర్ కట్టుకోరి, ఎక్కడ కట్టుకున్నా మీ బ్యాంక్ ఖాతాలో ఐదు లక్షల రూపాయలు ఇస్తామనేటువంటి మాట హామీ మేరకు మరి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అది అందరికీ మనకు తెలిసిన విషయమే. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఉప ముఖ్యమంత్రి మన భట్టి భట్టి విక్రమార్క గారు, స్థానికంగా మన ప్రియతమ నాయకులు ప్రస్తుతం విప్ గారు, ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గారు, మేడిపల్లి సత్యం గారు, జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, ప్రభుత్వంలో ఉండబడే ప్రతి నాయకులు మరి వచ్చి ఇక్కడ సందర్శించి హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ముంపు గ్రామాలకు బీజేపీ వారికి చెప్పదలుచుకున్నాను, ఇతర పార్టీలకు కూడా చెప్పదలుచుకున్నాను, మీరు చేయలేని పనిని బీజేపీ ఇప్పటి వరకు ముంపు గ్రామాలకు బండి సంజయ్ గారు రెండుసార్లు ఎంపీ, ప్రస్తుతం మరి మన హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. ఏ రోజన్నా కలెక్టర్ గారి దగ్గర రివ్యూ మీటింగ్ పెట్టిండా? ఏ రోజన్నా ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాసిర్రా? ఏ రోజన్నా మన ముంపు గ్రామాల గురించి పట్టించుకున్నారా? కేవలం ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి అడుగుతా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ప్రభుత్వంలో ప్రతిరోజు ఒక్కొక్క నివేదిక తయారు చేస్తూ ఇవ్వడం జరిగింది. ముంపు గ్రామాల అర్బన్ మండలం కానీ, ముంపు గ్రామాలు బోయినపల్లి మండలం కానీ, వారి ఎమ్మెల్యే వారి సమస్యలు, మన ఎమ్మెల్యే మన సమస్యలు, మరి ఎస్డిసి కానీ కలెక్టర్ కానీ సీఎంఓ ఆఫీసు కూడా మన సమస్యలను చేరవేసి అతి త్వరలో ఎలక్షన్లు వచ్చినా రాకున్నా ఎలక్షన్ల గురించి కాదు, ముంపు గ్రామాలల్లా సేవ చేయడం కొరకు, వారికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం కొరకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారు పనిచేస్తా ఉన్నారు. ఒక ఆయన మాట్లాడుతూ ఓట్లు అడిగి ఓట్లు దండుకొని ఎమ్మెల్యేలు అయి ఈరోజు ఏం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఓట్లు దండుకోలే, పోరాటం చేసి మేం చేస్తామని చెప్పి ప్రజలను మెప్పించి ఓట్లల్లా గెలిచి మరి ఈరోజు సేవ చేయడానికి ముందున్నటువంటి మన ఆదిశీనన్న గారు, వారి ఆలోచన విధానం మనందరి ఆలోచన విధానం పార్టీలకు అతీతంగా ఆయన చేస్తున్నటువంటి సేవలను గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు ఏవైతే ఉన్నాయో అతి త్వరలో కట్టుకోని వారికి ఇస్తాం. కట్టుకున్న వారికి కూడా సీఎంఓ ఆఫీస్తో సీఎం గారితో మాట్లాడి అతి త్వరలో శుభవార్త కూడా వినేటువంటి కార్యక్రమాలను కూడా ముందేసుకుని పోతా ఉన్నాం. పెండింగ్ సమస్యలు రెండు లక్షల రూపాయలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. అలాగే పట్టాలు రానటువంటి వారికి పట్టాలు ఇప్పించే కార్యక్రమాన్ని చేయడానికి ముందు పడతా ఉన్నాం. అలాగే పెండింగ్ సమస్యలు ఏవైనా సరే పరిష్కార దిశగా పోతా ఉన్నాం. కానీ ఏదో ఎలక్షన్లు వచ్చినాయని చెప్పి హడావుడి చేసే పరిస్థితి లేదు. ఎలక్షన్లు రాకముందైనా మేము ఉంటాం, ఎలక్షన్ల తర్వాత అయినా మేమే ఉంటాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, అది రేవంత్ రెడ్డి గారు చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు, మరి గౌరవ మంత్రి గారు, మరి వీరు మాత్రమే సమస్యలు పరిష్కారం చేయడానికి కృషి చేస్తా ఉన్నారు. కాబట్టి అభినంది అభినందించాలి వారికి. తప్పకుండా మనం అందరం మద్దతు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ప్రతి సమస్యను తీర్చడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ కంకణబద్ధమై ఉంది. దయచేసి అన్ని విధాలా మాట్లాడి మనసు నొచ్చుకునే విధంగా ఎవరు కూడా మెదలుకోవద్దని చెప్పి కోరుకుంటూ, ఏ పార్టీ అయినా సరే గతంలో బీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులు కానీ, బీజేపీకి సంబంధించిన నాయకులు కానీ, కాంగ్రెస్ కు సంబంధించిన నాయకులు కానీ అందరం కలిసి పోరాటం చేసినాం. మన పోరాటం ఏక ఏకైక లక్ష్యం మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలను ముందటేసుకుందాం, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా మలుసుకుందామని చెప్పి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, ఆదిశీనన్న గారు చేస్తారన్నటువంటి నమ్మకంతో ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.